అందరికీ ఆరోగ్యమస్తు. రోజు మనం చూసే లవంగాల వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వీటిలో కొన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. మన జీర్ణక్రియకు సహాయపడతాయి ఈ లవంగాలు. గ్యాస్, అజీర్ణం, బ్లాటింగ్ లాంటి సమస్యలకు ఇది మంచి పరిష్కారం. దంత సంబంధిత సమస్యలు తగ్గుతాయి. దంత నొప్పి, దంతక్షయం వంటి సమస్యలకు ఉపయోగిస్తారు ఈ లవంగాలని. ఇమ్యూనిటీకి పె మంచిగా పెంచుతుంది లవంగాలు. ఇన్ఫెక్షన్లు తగ్గించడంలో సహాయపడతాయి. గొంతు నొప్పికి నివారణ ఉంటుంది. చర్మ సమస్యలకు చాలా ప్రయోజనం ఉంటుంది ఈ లవంగ నూనె వలన. షుగర్ లెవెల్స్ నియంత్రణకు చాలా దోహదపడతాయి. శ్వాసకోశ ఆరోగ్యానికి మేలు. దగ్గు, జలుబు ఏమైనా లంగ్స్ రిలేటెడ్ వచ్చినప్పుడు మీకు ఉపశమనం ఇస్తుంది. ఈ లవంగాలు ఎలా ఉపయోగించుకోవాలంటే టీలో కలిపి తాగవచ్చు. లవంగం పొడిగా చేసుకుని టీలో కలుపుకోవచ్చు. లవంగం నూనెను దంత సమస్యలకు అప్లై చేయొచ్చు. కషాయం రూపంలో తాగవచ్చు. వంటలో తేలికపాటి సువాసన కోసం వాడవచ్చు. మీరు కనుక లవంగం పొడి చేసుకుని మీ వంటింట్లో ఉంచుకొని మీరు చేసే వంటకాలలో లవంగం పొడిని ఉపయోగించవచ్చు. లేదు అంటే షుగర్ లెవెల్స్ తగ్గాలి అన్నా, ఎప్పుడైనా జలుబు దగ్గుతో బాధపడుతున్నప్పుడు లవంగం పొడి కొంచెం వేసుకుని కషాయంలా చేసుకుని చిన్న గ్లాస్ తీసుకోండి. ఇవి చాలా ఉపయోగపడుతుంది. కానీ ఈ లవంగం వల్ల ఎంత ఉపయోగం ఉందో మనం ఎక్కువ వాడటం వల్ల అంత నష్టం కూడా ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా వాడేటప్పుడు వారానికి మూడు నుంచి నాలుగు సార్లు వాడి మళ్ళీ వచ్చే వారం వాడండి. అట్లా మీరు నాలుగైదు రోజులు వాడిన తర్వాత రెండు మూడు రోజులు గ్యాప్ ఇచ్చి మీరు తీసుకుంటే మీకు చాలా ఉపయోగం ఉంటుంది. Thank you.